ఈ వీడియోలో వ్యక్తులు బిరుదులు, ముఖ్యంగా ఆంధ్ర పేరుతో వచ్చే బిరుదులన్నింటినీ కూడా ఈ వీడియోలో పూర్తిగా చూస్తామండి. అదేవిధంగా బంధు అనే పేరుతో వచ్చే బిరుదులన్నింటినీ కూడా ఆ యొక్క వ్యక్తులు ఎవరు అన్నది ఈ వీడియోలో పూర్తిగా చూద్దామండి. వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. నేను మీ హరి, మీరు చూస్తున్నది Hari student corner YouTube channel. Late లేకుండా టాపిక్లకు వెళ్ళిపోదాం. ఆంధ్ర రత్న, ఆంధ్ర రత్న అనే బిరుదు దుగ్గిరాల గోపాలకృష్ణయ్యకు ఉంది. ఆంధ్ర రత్న. ఆంధ్ర కేసరి టంగుటూరి ప్రకాశం, ఆంధ్ర కేసరి టంగుటూరి ప్రకాశం. ఆంధ్ర భీమ దండమూడి రాజగోపాలాచారి, ఆంధ్ర భీమ దండమూడి రాజగోపాలాచారి. ఆంధ్ర భోజుడు శ్రీకృష్ణ దేవరాయలు, ఆంధ్ర భోజుడు శ్రీకృష్ణ దేవరాయలు. సామితి సమరంగ సార్వభౌమ అని కూడా శ్రీకృష్ణ దేవరాయలకి మరొక బిరుదు ఉంది, సామితి సమరంగ సార్వభౌమ. అదేవిధంగా యవన రాజ్య స్థాపనాచార్య, యవన రాజ్య స్థాపనాచార్య అనే బిరుదు కూడా శ్రీకృష్ణదేవరాయలకి ఉంది అనే బిరుదు కూడా. నెక్స్ట్ ఆంధ్ర పితామహుడు, ఆంధ్ర పితామహ మాడపాటి హనుమంతరావు, ఆంధ్ర పితామహ మాడపాటి హనుమంతరావు. ఆంధ్ర భీష్మ న్యాపతి సుబ్బారావు, ఆంధ్ర భీష్మ న్యాపతి సుబ్బారావు. ఆంధ్ర మహిళ దుర్గాబాయి దేశ్ముఖ్, ఆంధ్ర మహిళ దుర్గాబాయి దేశ్ముఖ్. ఆంధ్ర శివాజీ, ఆంధ్ర శివాజీ పర్వతనేని వీరయ్య చౌదరి. ఆంధ్ర తిలక్, ఆంధ్ర తిలక్ గాడిచర్ల హరిసర్వోత్తమరావు, గాడిచర్ల హరిసర్వోత్తమరావు. అదేవిధంగా ఆంధ్రోదయ నాయక అనే బిరుదు కూడా గాడిచర్ల హరిసర్వోత్తమరావుకి ఉన్నది. నెక్స్ట్ ఆంధ్ర కబీర్, ఆంధ్ర కబీర్ వేమన, ఆంధ్ర కబీర్ వేమన. ఆంధ్ర లూషియన్ అని కూడా అంటారండి వేమన్ని, ఆంధ్ర లూషియన్ వేమన. నెక్స్ట్ ఆంధ్ర గంధర్వ, ఆంధ్ర గంధర్వ జొన్నవిత్తుల శేషగిరిరావు, ఆంధ్ర గంధర్వ జొన్నవిత్తుల శేషగిరిరావు. ఆంధ్ర షేక్స్పియర్, ఆంధ్ర షేక్స్పియర్ పానుగంటి లక్ష్మీ నరసింహారావు, ఆంధ్ర షేక్స్పియర్ పానుగంటి లక్ష్మీ నరసింహారావు. అభినవ కాళిదాసు, అభినవ కాళిదాసు అని పానుగంటి లక్ష్మీ నరసింహారావుకి మరో బిరుదు ఉంది. ఆంధ్ర వాల్మీకి, ఆంధ్ర వాల్మీకి వావికొలను సుబ్బారావు, ఆంధ్ర వాల్మీకి వావికొలను సుబ్బారావు. ఆంధ్ర రాష్ట్ర పిత పొట్టి శ్రీరాములు, ఆంధ్ర రాష్ట్ర పిత అమరజీవి Potti Sriramulu. Andhra nightingale, Andhra nightingale Kalyanam Raghuramaiah, Kalyanam Raghuramaiah.
ఆంధ్ర వైతాళికుడు, ఆంధ్ర వైతాళికుడు కందుకూరి వీరేశలింగం, ఆంధ్ర వైతాళికుడు. అదేవిధంగా ప్రజాకవి, ప్రజాకవి గురజాడ అనుకుంటుంటాము, చూసుకుంటే కన్ఫ్యూజ్ అవుతుంటాం. ప్రజాకవి కందుకూరి వీరేశలింగం. రావు బహదూర్, రావు బహదూర్ కందుకూరి వీరేశలింగం. గద్య తిక్కన కందుకూరి వీరేశలింగం. దక్షిణ భారత విద్యాసాగరుడు కందుకూరి వీరేశలింగం. ఇవన్నీ బిరుదులు కూడా కందుకూరి వీరేశలింగంకి ఉన్నాయి. ఆంధ్రశ్రీ, ఆంధ్రశ్రీ అల్లూరి శ్రీ సీతారామరాజు, ఆంధ్రశ్రీ అల్లూరి సీతారామరాజు. మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు. ఆంధ్ర నాటక పితామహుడు, ఆంధ్ర నాటక పితామహుడు ధర్మవరం కృష్ణమాచార్యులు, ఆంధ్ర నాటక పితామహుడు ధర్మవరం కృష్ణమాచార్యులు. ఆంధ్ర శెల్లి దేవులపల్లి, ఆంధ్ర శెల్లి దేవులపల్లి కృష్ణశాస్త్రి. ఆంధ్ర చరిత్ర పరిశోధక పితామహుడు, ఆంధ్ర చరిత్ర పరిశోధక పితామహుడు కొమర్రాజు లక్ష్మణరావు. ఆంధ్ర చరిత్ర పరిశోధక పితామహుడు కొమర్రాజు లక్ష్మణరావు. అదేవిధంగా గ్రంథాలయ ఉద్యమ పితామహుడు, గ్రంథాలయోద్యమ పితామహుడు అని కొమర్రాజు లక్ష్మణరావుకి మరో బిరుదు కూడా ఉంది. నెక్స్ట్ ఆంధ్ర కవితా పితామహుడు అల్లసాని పెద్దన, ఆంధ్ర కవితా పితామహుడు అల్లసాని పెద్దన. నెక్స్ట్ బంధు మీద ఉన్నాయండి, అవి కూడా ఒకసారి చూసేద్దామండి. దీనబంధు, దీనబంధు సిఎఫ్ ఆండ్రూస్, దీన దీనబంధు సిఎఫ్ ఆండ్రూస్. దేశబంధు, దేశబంధు చిత్తరంజన్ దాస్. బంగబంధు అంటే బంగ్లాదేశ్ అండి, బంగబంధు అంటే షేక్ ముజిబుర్ రెహమాన్, షేక్ ముజిబుర్ రెహమాన్. రైతు బంధు చౌదరి చరణ్ సింగ్, రైతు బంధు చౌదరి చరణ్ సింగ్. మరి వీడియోలో చివరిగా దేశబాంధవి, దేశబాంధవి దువ్వూరు సుబ్బమ్మ, దేశబాంధవి దువ్వూరు సుబ్బమ్మ. వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Me Hari signing out.